హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు టైం అయితే నైట్ 7:30 అయింది. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము, నేను మా హస్బెండ్. ఎందుకో తెలుసా? రైస్ ప్యాకెట్ తేవడం కోసం. ఓన్లీ రైస్ ప్యాకెట్ కోసమే. యాక్చువల్గా అయితే బియ్యం అయితే మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొని వస్తాం, కానీ ఈసారి అయితే కుదరలేదు. సో ఇప్పుడైతే మేము బయటకు అయితే వెళ్తున్నాము. నైట్ టైం కదా, మొత్తం లైట్స్ వేసేసి చాలా బాగుంది రోడ్డు అయితే. అంతేకాకుండా మధ్యాహ్నం వర్షం పడినట్లుంది, చాలా కూల్గా బాగుంది. ఇంకా అక్కడక్కడ రోడ్ల మీద గుంటల్లాగా ఉంటాయి కదా, మొత్తం వాటర్ అయితే ఉండిపోయింది. మధ్యాహ్నం అయితే ఫుల్ వర్షం అయితే పడింది కదా, సో ఇలాగా. ఇంకా ఫైనల్లీ dmart కి అయితే వచ్చేసాము. ఓన్లీ రైస్ ప్యాకెట్ కోసం అని చెప్పాను కదా, కానీ dmart కి వస్తే మనము అనుకున్న ఒక వస్తువుతో పాటు ఇంకొక 2-3 వస్తువులు ఎక్స్ట్రానే తీసుకొని పోతాము. అందుకే ఇలాంటి చోటుకి వస్తే ఊరికే ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఆయన అయితే నాకు ఆల్రెడీ ఇంటి దగ్గరే చెప్పాడు, పిల్లల కోసం ఏమన్నా చిన్న చిన్నవి అలాగే రైస్ ప్యాకెట్ మాత్రమే తీసుకొని వద్దామనేసి. అయితే నన్నైతే ఇలాంటి వాటికి తీసుకెళ్ళాడు, ఎందుకంటే నేను ఎక్కువ కొనేస్తాననేసి. ఇంకా ఇక్కడ అయితే కార్డ్ ప్యాకెట్స్ కూడా అయితే తీసుకొని వచ్చాము. 1500 రూపీస్తో అయిపోయే పని నేను 3000 దాకా తీసుకొని వచ్చాను. నా గురించి తెలిసిన వాళ్ళు నేనే చాలా తక్కువ ఖర్చులు పెడతాను, అసలు ఇలా ఎలా అంటారు. ఇంకా మా ఆయన్ని చూస్తే ఏమంటారు, ఇంకా ఎక్కడికక్కడికి ఇంకా చాలే చాలే అంటానే ఉంటాడు. అట్లుంటుంది మా ఆయనతోటి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే please like, share and subscribe. Bye bye.